మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాన్సెస్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో ఒకటి రెండు గంటల మధ్యలో ఫోన్ చేసి పొద్దున్న మాట్లాడాలి ఎయిట్ కల్లా రమ్మని చెప్తే నేను డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయాను ఢిల్లీకి పోయినాక ఈ రోజు సీఈసీ మీటింగ్ ఉంది నువ్వే పోటీ చేయాలా ఇప్పుడు నీ పేరు ప్రకటిస్తాం ప్రధానమంత్రి అమిత్ షా మధ్యలో నీ పేరు ప్రకటించాల్సి వస్తుంది దానికోసం మీరు ఇప్పుడు జాయిన్ గా కండ వేసుకోకపోతే మళ్ళీ రేపు నువ్వు పోతే పార్టీ పడకపోద్దు స్టేట్ వైడ్ అందుకని నువ్వు వేసుకోవాలని చెప్పిన అయితే లేదు సార్ నాకు మా వాళ్ళతో మాట్లాడుకుని వస్తా అని చెప్పినా కానీ అప్పటికే వెంకట్రావు గారు ఆ నాయకు గారు అందరు ఆడుండటం లేదు లేదు ఇప్పుడు మళ్ళీ ఈ మీటింగ్ జరగదు అవుతుంది ఈ మీటింగ్ తర్వాత అయితే మళ్ళీ పేరు వెనక ప్రకటించాల్సి వస్తుంది మీకు తెలుసు బీజేపీ ఇప్పుడు ఉందా లేదా చాలా మంది భయం ఏంటంటే అన్నా ఇప్పుడు బీజేపీ లేదు అన్నారు మీకు తెలుసు మనం వచ్చిన రోజు టీఆర్ఎస్ పరిస్థితి ఏంటో ఒక్క సర్పంచ్ లేడు మనకు గుర్నగర్ లా కానీ మనం నూట ఇరవై సర్పంచ్లకు వచ్చినాం పిఏసీఎస్ పదిహేడు గెలిపించుకున్నాం ఎన్టీ గెలిచినాం జడ్పీకి తిరిగెలిచినాం అన్ని వరకు వచ్చినాం కానీ మేము ఫెయిల్ అయింది కొద్ది కొద్దిగా యువతకి ఏమైనా చేద్దాం అనుకున్నా దాంట్లో పోతే ఫెయిల్ అయినాం ఎందుకంటే కొద్ది ఊపులు లేచిన దగ్గర నుంచి పెళ్లిళ్ళు పేరంటాలు పావులు ఉరుకులు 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 ఏది పనిచేసి చేయలేకుండా అయిపోయింది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహాయం తోటి మనం యువతకి చేయలేస్తాం ఉద్యోగ కలప సింటర్ పెట్టిస్తాం ఉద్యోగ కలపాల కోసం చేయలేస్తాం దాంతో పాటు మనం అధికారం కేంద్రంలో ఎత్తి పరిస్థితుల్లో మళ్ళీ మోడీ గారే మీ అందరికీ తెలుసు ఇలా రామాలయం అయిపోయింది మోడీ గారి ప్రభావం అయిపోయింది దేశం దేశం మొత్తం మోడీ గారి వైపు తుఫాన్ లాగొస్తా ఉంది ఎందుకంటే ఇన్నాళ్ల చరిత్రలో ఎవరు ఇంత క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు లేడు ఒక్క స్కామ్ జరగలేదు సొంతంగా కుటుంబాలు లేవు ఎంతసేపటికి దేశమే కుటుంబంగా భావిస్తా ఉన్నారు ఈ రోజు వేసిన హైవేలు గానీ ఏదైనా అంటే వాళ్ళ సపోర్ట్ ఉంటే మనకు మంచిది అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా మనల్ని కావాలని అనుకోవటం చాలా మంది ట్రై చేసిండు ఈ రోజు బీఆర్ఎస్ లో చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు రండిపేట గారు పోటీ చేయట్లేదు శేఖర్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు ఇట్లా ఎవరైనా భయపడతా ఉన్నారు ఎందుకంటే రేపు జరిగే పరిణామాలు ఎట్టుకుంటాయి ఏంటి అని రేపు కింద మళ్ళీ రేవంత్ రెడ్డి దింపాలా అది చేయాలి ఇది చేయాలని కొంతమంది కాంగ్రెస్ ని అనుకుంటా ఉన్నారు అట్లాంటి వాళ్ళకి మళ్ళా వాళ్ళే సపోర్ట్ చేయొచ్చు దీని లాస్ట్ ఎలక్షన్ పోయే కల్లా మళ్ళీ మనమే అర్థం కావచ్చు అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను మీరందరూ నా ఉంటారు అనుకోని నేను ఒక్కడిని పోయి ఏం చేస్తాను దాంట్లోకి నేను ఒక్కడిని పోయినా ఏమి ఉంటది మీరందరూ ఖచ్చితంగా నాయంటుంటారు చేస్తారు అనుకోని ఇంకొంతమంది ఏంటంటే ముస్లిం సోదరులు ఉన్నారు వాళ్ళకి బీజేపీ అంటే పడదు బీజేపీ అంటే వైద్యం చేస్తారని కానీ మీకు తెలుసు నేను మీకంటే ఎక్కువ ముస్లిం దర్గాకు పోయినా ఎక్కడికి పోయినా ఇది నా సొంత కుటుంబం మీరు లోకలు లోకల్ అనుకునే పని చేసినా మనం అనుకునే పని చేసిన అది పార్టీ ఆ మతం అని పనిచేయలేదు ఎవరికి ఒక్కలో అని చేయలే ఎవరైనా మాకు టైలన్నంటే అర్ధరాత్రి అయినా పంపిస్తున్నా వేరే పని లేకుండా ఐదు సంవత్సరాలు గడిపిన కాబట్టి మీరు ఆలోచించండి ఒక్కసారి ఇది నేను ఒకవేళ నేను మీకు చెప్పకపోవడం తప్పే ఆ తప్పు క్షమించండి కానీ మీకు చెప్ మీరు అర్థం చేసుకుంటారు మీకు తెలుస్తుంది కొన్ని పరిణామాలు ఎట్లుంటాయంటే మీకు చెక్తే యాక్ చేయలేరు చెక్తే ఒక్కొక్కసారి సంవత్సరం నుంచి కలెక్టర్లకు అందరికీ వాళ్ళు చెప్పిన వినాలను నేను చెప్తే సైలైడ్ మాట్లాడడానికి ఇక్కడ అక్కడ చెప్పలేము బయటకు వచ్చి డబ్బులు ఎలక్షన్లకు వచ్చి లాస్ట్ నైట్ కల్లా డబ్బులు ఇస్తాం ఇస్తాం మీరే లేదు మీరే పెట్టుకోండి అంటే నైట్ నైట్ మళ్ళీ మనకి ఔతగలకి ఇస్తే మనం పార్టీ ఎక్కడ పని చేయలేస్తాం అయినా మేము పని చేసుకుంటూ వచ్చినాం కాబట్టి దయచేసి దీన్ని తప్పు అయితే తప్పు క్షమించండి మీరు నాకు తెలుసు ఆవేశంగా కొంతమంది పెట్టేది చూస్తూనే ఉన్నారు కొంతమంది పంపిస్తూనే ఉన్నారు మీ ఆవేశానికి నేను కారణం కావచ్చు మీరు మంచి హృదయంతో ఆలోచించండి ఒక్కసారి ఖైదన చేసిన తప్ప రైతా అని ఆలోచించండి రేపు పార్టీ పరిస్థితి ఎక్కడో ఆలోచించండి రేపు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఓ ఎమర్జింగ్ పార్టీ ఎమర్జీ అవుతుంది రేపు స్టేట్ లో కొంతమంది అనొచ్చు ఎక్కడికి ఇప్పుడు లేని లేదని ఇలా మనం అంత ఎత్తున్న టీడీపీ కథమరుగు అయిపోయింది ఇప్పుడు ఏం లేని బీఆర్ఎస్ పైకి వచ్చింది మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్కటి పది సీట్లు పది పన్నెండు సీట్లు వచ్చే అవకాశం ఉంది అలా బీజేపీకి ఎక్కడ చూసినా మోడీ గాలి గాలిదోలుతా ఉంది అందుకని అంటే ఆ ఇమేజ్ పనిచేస్తా ఉన్న ఇమేజ్ కాబట్టి మీరు సహృదయంతో ఒకసారి ఆలోచించండి మళ్ళా రెండు మూడు రోజుల్లో ఒకసారి నేను ఉన్న తర్వాత మీటింగ్ పెట్టుకుంటాను మీకు కోపం ఉన్నా ఆ కోపాన్ని ఒకసారి ఆలోచించి చూడండి నన్ను ఒకసారి ఆలోచించండి నేను చేసిన తప్పు అయితే క్షమించండి మీరు అందరు కూడా ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేస్తారు మీరు మీ ఉంటుందని నేను చేసుకున్నా గానీ మీరు లేకుండా నేను ఒక్కరి పోయినా విలువ ఉండదు మీరు కూడా ఖచ్చితంగా నా ఇంట్లో రావాలా వస్తారని ఆశిస్తా ఉన్నా Y ahí te venas.